హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Currency నోటుపై ఉన్న మహాత్మా గాంధీ బొమ్మ స్థానంలో శ్రీరాముడు, అయోధ్యలో ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఇదంతా ఉత్తుత్తి ప్రచారమేనని తెలుస్తోంది. ఇప్పటి వరకు ఈ విషయమై రిజర్వ్ బ్యాంక్ నుంచి ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. సోషల్ మీడియాలో ఓ వార్త కూడా చక్కర్లు కొడుతోంది. కరెన్సీ నోట్లపై జాతిపిత మహాత్మా గాంధీ చిత్రం ఉంటుండగా గాంధీ స్థానంలో శ్రీరాముడి చిత్రంతో కూడిన ఐదు వందల రూపాయల నోట్ సోషల్ మీడియాలో దర్శనమిస్తోంది. ఓ వైపుడు రాముడు, మరోవైపు ఎర్రకోట స్థానంలో అయోధ్య ఆలయ నమూనా, స్వచ్ఛ భారత్ అని గాంధీజీ కళ్ళజోడు ఉండే ప్రదేశంలో రాముడి బాణంతో కూడిన ఐదు వందల రూపాయల నోటు ఫోటో వైరల్గా మారుతూ ఉంది. ఈ కొత్త నోటును జారీ చేస్తారనే ప్రచారం కూడా వాట్సాప్లో జరుగుతోంది. అయితే ఇదంతా ఫేక్ ప్రచారమని తెలుస్తోంది. ఇప్పటి వరకు కొత్త కరెన్సీ నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కరెన్సీ నోట్లపై అశోకుడి స్తూపం స్థానంలో మహాత్మా గాంధీ సిరీస్ను ఆర్బీఐ ప్రారంభించింది. అప్పటి నుంచి కరెన్సీ నోట్లపై గాంధీజీ చిత్రమే ఉంటోంది. గాంధీజీ చిత్రం స్థానంలో రవీంద్రనాథ్ ఠాగూర్, అబ్దుల్ కలాం లాంటి ప్రముఖుల ఫోటోలను కరెన్సీ నోట్లపై ముద్రిస్తారని ఏడాదిన్నర క్రితం ప్రచారం జరిగింది. అయితే అలాంటిదేం లేదని రిజర్వ్ బ్యాంక్ వివరణ ఇచ్చింది. ఇప్పుడు కూడా శ్రీరాముడి ఫోటోతో కరెన్సీ నోటును తీసుకొస్తామని రిజర్వ్ బ్యాంకు ప్రకటించలేదు. ఆర్బీఐ వెబ్సైట్లో మహాత్మా గాంధీ కరెన్సీ సిరీస్ ప్రస్తావన మాత్రమే ఉంది. రివర్స్ ఇమేజింగ్ ద్వారా ప్రయత్నించి చూడగా ఒరిజినల్ ఐదు వందల నోటును ఇలా మార్ఫింగ్ చేశారని అర్థమవుతోంది. ఇది కేవలం ఎడిటింగ్ చేసిన ఫోటో మాత్రమేనని దీన్ని బట్టి చెప్పొచ్చు. ఈ ఎడిట్ ఫోటోను వాట్సాప్ యూనివర్సిటీ ఫార్వర్డ్ చేస్తోంది. ఫ్యాక్ట్ చెక్ నిర్వహించే ఫ్యాక్ట్లీ సైతం ఇది డిజిటల్గా ఎడిట్ చేసిన నోటు అని తేల్చింది. ఆర్బీఐ నుంచి అధికారిక ప్రకటన వస్తేనే కరెన్సీ నోటుపై శ్రీరాముడు, అయోధ్య చిత్రాలున్న వార్తకు విశ్వసనీయత ఉంటుంది. కాబట్టి ఎడిట్ చేసిన ఇలాంటి ఫేక్ ఇమేజ్లను ప్రజలు నమ్మకపోవడమే మంచిదని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.